హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. ఆన్లైన్లో ఎవరైనా ఉన్నారా?
మెడలు నొప్పులు పెట్టినాయా?
ఉమ్, ఆ?
మెడలు నొప్పులు పెట్టినాయా?
ఎందుకు?
పోసినందుకు.
ఆ, నా ఫోన్ మాట్లాడుతున్నా. ఆగే. హలో, హాయ్ అన్న. హాయ్ అన్న, ఎక్కడున్నావు? టీ తాగినావా? మై బాగున్నావా?
ఎక్కడ కొడుతుండొచ్చు? మనకు వస్తుండొచ్చు అక్క. నిన్న మొన్న మంచిగా ఉంది.
స్థానిక ఎన్నికల వేడి మా ఊళ్ళో చాలా జోరుగా సాగుతుంది.
ఆ పిండినప్పుడు మళ్ళీ మబ్బులో పడ్డది.
టీ తాగినా, నువ్వు తాగినావా? వెదర్ చాలా కూల్గా ఉంది. తుఫాన్ మళ్ళీ స్టార్ట్ అయినట్టుంది. స్థానిక ఎన్నికల్లో బిజీ బిజీ ఉన్నారు మా ఊళ్ళో జనాలంతా.
మొన్ననే అష్టం, మొన్న అష్టం ఇవాళ దశ.
ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీకి సంబంధించి.
ఇవాళ పోసిన అయిపో.
నా కొడుకుని సాగనిస్తలేడు.
బాబు గుండు చేపించిండుగా, గుండె అయిందిగా బాబు.
వస్తాడు. ఏతారు ఏతారు కరువు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఉన్నారా ఆన్లైన్లో?
నేతర పోతుంది ఎన్నో చూడ చిక్కుసాను.
తెలుసు.
ఆన్లైన్ కావాలి, ఇంకా ఎవరెవరు ఉన్నారు?
కొన్ని రోజులు
నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Balu Kathula.
ఇంకా కొన్ని ఉన్నాయి బట్టలు పిండేసిన, నాలుగు చీరలు పిండేసిన. నాలుగింటికి వెళ్తామన్నా అన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఉన్నారా?
అండాలు కానీ.
వెన్నెలవే వెన్నెలవే మినే దాటి వస్తావా, విరహాన జోడి నీవే, నీకు భూలోకుల కన్నె సోకే ఉంది, పొద్దు తెల్లారేలోగా పంపిస్తా.
కూర చేసిన. పొద్దున కొంచెం అరకిలా అరకిలా చేసిన, అరకిలో చేసిన.
వాలు కవులదానా నీ విలువ చెప్పుమైనా, నా ప్రాణమిచ్చుకోనా నీ రూపురాకశిలను హైతినే.
అన్నీ తినదు అది. తింటారే మరి. అండాలు పెట్టినాయి.
Balu Kathula YouTube channel.
వాళ్ళు వస్తారు. ఎందుకు ఇప్పుడు బట్టలు
ఇంకా ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? చాలా కూల్ కూల్గా ఉంది మా దగ్గర వెదరు.
పిండాయిన పెట్టాను చేతుల బట్టలు.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూల్గా ఉంది. మీ ఏరియాలో ఎట్లెట్లా ఉంది?
నెలలో పట్నాన్ని తీసుకురావచ్చు.
ఎప్పుడు.